నందమూరి అభిమానులు ఎప్పటి నుంచో కోరుకుంటుంది mokshagna babu సినీ ఎంట్రీ కోసం. సరిగ్గా mokshagna babuకు సూట్ అయ్యే విధంగా ఒక మూవీ స్టోరీ రాయడం జరిగింది. ఇదివరకు మన ఛానల్లో mokshagna babu హీరోగా ఉద్దండు, నిప్పుకణం, ప్రచండ అనే మూవీ స్టోరీకి రాశాను. వాటికి ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ లభించింది. ఈ మూవీ స్టోరీ కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇది కేవలం ఫ్యాన్ మేడ్ స్టోరీ మాత్రమే. కట్ చేస్తే అది హైదరాబాద్లోని కుస్తీ పోటీలు జరుగుతున్న స్థలం. పైల్వాన్లు అందరూ కుస్తీ పట్టడానికి రెడీగా ఉంటారు. జనాలందరూ ఆ పోటీలను చూడడానికి ఆసక్తిగా కూర్చున్నారు. అప్పుడు ఎంట్రీ ఇస్తాడు మన nandamuri mokshagna babu. షర్ట్ లేకుండా బాడీ బిల్డర్గా కనబడతాడు. గ్రౌండ్లోకి దిగుతాడు. ఎదురుగా ఇంకో వస్తాద్ ఉంటాడు. అలా ఇద్దరు పోటీ పడతారు. mokshagna babu అందరినీ మట్టి కరిపించి కుస్తీ పోటీలో విన్నర్గా నిలుస్తాడు. అదంతా అక్కడే ఉండి చూస్తుంటుంది శ్రీలీల. అలా శ్రీలీల మోక్షజ్ఞకి ఫ్యాన్గా మారుతుంది. శ్రీలీల mokshagna దగ్గరికి వచ్చి చాలా బాగా ఫైట్ చేశారు, మీకు ఈ మల్ల యుద్ధం మీద ఎందుకు ఇంట్రెస్ట్ అనగా, అదంతా మా అమ్మ నాకు ఇచ్చిన ట్రైనింగ్, చిన్నప్పటి నుంచి నన్ను ఒక మల్ల యోధుల్లా చూడాలని మా అమ్మ కోరిక అంటాడు. అప్పుడే వాళ్ళ మదర్ సుమలత అక్కడికి వస్తుంది. మీరు చాలా గ్రేట్ అండి, అందరూ కరాటే సిక్స్ ప్యాక్లు చేపిస్తుంటే మీరు మాత్రం మీ అబ్బాయికి మల్ల యుద్ధం నేర్పించారు. ఈ మల్ల యుద్ధం మా ఊర్లో కూడా జరుగుతుంది అంటుంది శ్రీలీల. ఇంతకి మీది ఏ ఊరు అంటాడు mokshagna. రాయలసీమ అంటుంది శ్రీలీల. అది విన్న సుమలత పదరా పోదామని mokshagna babuని తీసుకుని బయలుదేరుతుంది. కట్ చేస్తే అది రాయలసీమ. భరతసింహారెడ్డి అలియాస్ కార్తికేయ ఈ సీమని తన గుప్పిట్లో పెట్టుకొని ఎన్నో ఆకృతాలు చేస్తుంటాడు. అతను ఫ్యాక్షనిస్ట్. తను చెప్పిందే ఇక్కడ చట్టం, ఎవ్వరూ ఎదురు చెప్పకూడదు. సీమలో తన శత్రువులందరినీ చంపేసి ఒక రాజులా ఈ సీమను ఏలుతున్నాడు. ఈ సీమ నాది, ఈ సీమలో నన్ను ఎదిరించే మగాడింకా పుట్టలేదురా అంటాడు కార్తికేయ. కట్ చేస్తే శ్రీలీల ఒంటరిగా నడుచుకుంటూ వస్తుంది. అప్పుడు కొందరు రౌడీలు శ్రీలీలని ఏడ్పిస్తుంటారు. అప్పుడు మన mokshagna పరిగెత్తుకుంటూ వచ్చి మాస్ ఎంట్రీ ఇస్తాడు. వాళ్ళందరితో మాస్ ఫైట్ చేస్తాడు. అక్కడున్న రౌడీలందరూ ఏం తింటావన్న ఇంత గట్టిగా కొట్టావు అంటారు. ఇంకోసారి ఏ ఆడపిల్లనైనా ఏడిపించారో మిమ్మల్ని భూమి మీద లేకుండా చేస్తాను, వెళ్ళండి అంటాడు mokshagna. వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చాలా thanks అండి అంటుంది శ్రీలీల. ఇంతకీ మీరేం చేస్తారు అంటాడు mokshagna. నేను ఒక ఫ్యాషన్ డిజైనర్ని అంటుంది శ్రీలీల. అలా ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. ఇక్కడ ఒక క్యూట్ లవ్ సాంగ్. కట్ చేస్తే mokshagna 25వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుతుంది సుమలత. ఆ ఫంక్షన్కి mokshagna ఫ్రెండ్స్, శ్రీలీల ఇంకా అందరూ వస్తారు. mokshagna కేక్ కట్ చేసి వాళ్ళ మదర్కి తినిపిస్తాడు. నీకు ఈ రోజుతో 25 సంవత్సరాలు పూర్తి అయినాయి, ఇక నువ్వే యుద్ధం చేసే సమయం వచ్చింది అంటుంది సుమలత. వాట్ అంటాడు mokshagna. ఇన్ని రోజులు నిన్ను కష్టపెట్టింది ఈ రోజు కోసమే, నువ్వే వాడిని చంపాలి అంటాడు సుమలత. అసలు ఏమైందమ్మా అంటాడు mokshagna. ఫ్లాష్ బ్యాక్ చెప్తుంది సుమలత.
మనది రాయలసీమ, నీ పేరు వీర ప్రతాప్ రెడ్డి, మీ నాన్నగారి పేరు వీర ప్రభాకర రెడ్డి. సీమ ప్రజలందరూ మీ నాన్నని దేవుడిలా కొలిచేవారు. సీమ ప్రజల్ని తన కన్న బిడ్డలా చూసుకునేవారు మీ నాన్న. అది నచ్చని జయపాల్ రెడ్డి అలియాస్ ప్రకాష్ రాజ్ మీ నాన్న మీద పగబెట్టుకున్నాడు. సీమలో ఈ రెండు కుటుంబాల మధ్య ఎప్పటి నుంచో వైరం ఉంది. అదేంటంటే ఆ ఊర్లో ప్రతి 25 సంవత్సరాలకు కుస్తీ పోటీలు పెడతారు. ఆ పోటీలో ఎవరైతే ఓడిపోతారో వారు సీమను వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. మళ్ళీ 25 సంవత్సరాల తర్వాత పందాలు ఉంటాయి. ఆ పందెంలో ఎప్పుడు మీ నాన్నగారి వంశమే గెలుస్తుంది. ఈసారి ఎలాగైనా సీమని దక్కించుకోవాలని సీమలో అడుగుపెట్టాడు జైపాల్ రెడ్డి. 25 సంవత్సరాలు వనవాసం చేసిన వాడిలా జైపాల్ రెడ్డి ఈసారి సీమను వదిలిపెట్టకూడదనుకున్నాడు. ధర్మయుద్ధం చేస్తే గెలవలేమని ఆ పోటీలో మీ నాన్నపై అధర్మయుద్ధం చేశాడు. కుస్తీ పోటీలు ప్రారంభమయ్యాయి. మీ నాన్న ఇంకా ఆ జైపాల్ రెడ్డి ఎదురెదురుగా ఉన్నారు. జైపాల్ రెడ్డి తన చేతిలో ఉన్న మట్టిని మీ నాన్న కళ్ళలోకి చల్లాడు. మీ నాన్నకు ఏం కనిపించలేదు. అప్పుడు వాడు మీ నాన్నని ఓడించాడు. అలా మీ నాన్న మనం ఈ సీమని వదిలిపెట్టి వచ్చాల్సి వచ్చింది. ఈ అవమానాన్ని భరించలేక మీ నాన్న ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ రోజుతో నీ 25 సంవత్సరాలు పూర్తాయి. నువ్వు ఆ సీమ మీద గడ్డ మీద అడుగు పెట్టాలి. ఆ జైపాల్ రెడ్డి భరత్సింహారెడ్డి సీమలో ఎన్నో ఆకృతాలు చేస్తున్నాడు అంటుంది సుమలత. అప్పుడు mokshagna కళ్ళు అగ్ని కణికలుగా మారుతాయి. ఆవేశంతో ఊగిపోతుంటాడు. మా నాన్నని చంపిన వాళ్ళని వదలను అంటాడు mokshagna. ఇక్కడ ఇంటర్వెల్ కట్ చేస్తే mokshagna, mokshagna ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళ మదర్ అందరూ రాయలసీమకి బయలుదేరుతారు. mokshagna రాయలసీమకు అడుగు పెట్టగానే మోక్షజ్ఞను చూడడానికి అశేష జనం వస్తారు. అందరికీ దండం పెట్టి తమ ఇంటికి బయలుదేరుతారు. ఇంట్లోకి అడుగుపెట్టగానే సుమలత తన పాత రోజుల్ని గుర్తు చేసుకుంటుంది. బాధపడకమ్మా, ఈ సీమను మనం వదిలిపెట్టి వెళ్ళాం, ఈ యుద్ధంలో మనమే గెలుస్తాం అంటాడు. కట్ చేస్తే మన శత్రువు సీమలకి అడుగుపెట్టాడు అంటాడు కార్తికేయ రైట్ హ్యాండ్ అజయ్. కోపంతో ఊగిపోతుంటాడు కార్తికేయ. అప్పుడే అక్కడికి వస్తుంది శ్రీలీల. శ్రీలీల కార్తికేయ చెల్లెలు. అన్నా, ఇన్ని గొడవలు ఎందుకు, ఇప్పటికైనా ఈ రెండు కుటుంబాల మధ్య ఈ వైరం ఆపొచ్చు కదా అంటుంది శ్రీలీల. ఇది నీదో నాదో కాదు, ఇది మన వంశం ప్రతిష్ట. ఈసారి వాడిని కుస్తీ పోటీలో ఓడించి సీమకు రాజునవుతా అంటాడు కార్తికేయ. ఇటువైపు సీమ ప్రజలందరూ mokshagna ఇంటికి వచ్చి, దండాలయ్య, మళ్ళీ మీరు సీమకు వచ్చినందుకు సంతోషం, కానీ ఆ భరతసింహారెడ్డి క్రూరుడు, వాడు నిన్నేమన్నా చేస్తాడు అంటారు ఆ ఊరి జనం. లేదు పెద్దయ్య, వాణ్ణి ఈ మల్ల యుద్ధంలో ఓడించి సీమకు ఇన్ని రోజులు పట్టిన శనిని వదిలిస్తా, మీరందరూ వెళ్ళిరండి అంటాడు mokshagna. కుస్తీ పోటీలు ప్రారంభమవుతాయి. ఊరి జనమంతా ఆ పోటీలు చూడడానికి వస్తారు. అంతా సిద్ధంగా ఉంటుంది. కార్తికేయ ఇంకా mokshagna రంగంలోకి దిగుతారు. ఇద్దరు చొక్కా లేకుండా సిక్స్ ప్యాక్లో ఉంటారు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. మొదట కార్తికేయ మోక్షజ్ఞని కొడతాడు. మోక్షజ్ఞగా దూరంగా పడతాడు. తిరిగి mokshagna లేచి కార్తికేయని ఎగిరితంతాడు. అలా వాళ్ళిద్దరు గంభీరంగా యుద్ధం చేస్తుంటారు. కార్తికేయ అప్పటికే తన ప్లాన్ ప్రకారం నేల మీద మట్టిని తీసుకుని mokshagna కళ్ళ మీద చల్లుతాడు. అప్పుడే కళ్ళు మూసుకుంటాడు mokshagna. అప్పుడు mokshagna కళ్ళు అగ్ని కణాలు కనబడతాయి.
అప్పుడు mokshagna యుద్ధంలో దిగిన ఒక యోధుల్లా కనబడతాడు. అప్పుడు mokshagna చెలరేగుతాడు. ఒక్కొక్క దెబ్బతో కార్తికేయను మట్టి కరిపిస్తాడు. కార్తికేయ ఓడిపోతాడు. ఊరి ప్రజలందరూ పీడ విరిగిందని సంబరపడతారు. అప్పుడు కార్తికేయ సీమ వదిలిపెట్టడానికి బయలుదేరతాడు. అప్పుడు mokshagna, ఇప్పుడు నేను పోయాను, ఇంకో 25 సంవత్సరాలతో నా కొడుకు వస్తాడని మళ్ళీ సీమలో అడుగుపెట్టావో వదిలే, ఇక ఫ్యాక్షనిజం వదిలే, ఒక మనిషిలా బతుకు అంటాడు mokshagna. అలా mokshagna babu సీమలో ఫ్యాక్షనిజాన్ని అంతం చేస్తాడు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ మూవీ స్టోరీ ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ మూవీకి డైరెక్టర్గా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.